హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. చాలామందికి లిస్ట్ రిలీజ్ అయినాక ఓన్ హౌస్ అని చెప్పేసి రెంట్ హౌస్ అని చెప్పి చూపెడుతుంది. ఇక్కడ చూసుకోండి, ఇప్పుడు ఏదైతే లిస్ట్ ఉందో నేను ఆల్రెడీ నీకు మార్నింగ్ నేను చెప్దాం అనుకున్నాను, కొంచెం బిజీగా ఉండి చెప్పలేదు. ఇక్కడ చూసుకోవచ్చు, చాలామందికి ఓన్ హౌస్ అని చెప్పేసి రెంట్ హౌస్ అని చెప్పేసి ఓన్ హౌస్ అని చెప్పి చూపెడుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు క్లియర్గా లిస్ట్ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు, యంగ్ వీడియో అని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అయితే చాలామంది మరి ఇట్లా వస్తుందని చెప్పేసి ఆల్రెడీ మన ఒక సబ్స్క్రైబర్ కూడా ఇది నేను పంపించాను, చూస్తా ఎట్లా ఉంటుంది పీడిఎఫ్ ఫైల్ అంటే తను కూడా చాలా వరకు షాక్ అయి ఉండు, అన్న ఏంటన్నా మేము ఓన్ హౌస్ అని చెప్పేసి వచ్చిందని చెప్పేసి. అయితే దాని గురించి సబ్స్క్రైబర్ కోసం అలాగే మీ అందరికీ తెలవాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ఇప్పుడు ఏదైతే మనకు రెండో తారీఖు లిస్ట్ రిలీజ్ అవుతుందో ఎల్ వన్ ఎల్ టూకు సంబంధించి లిస్ట్లో అయితే ఇలా వస్తుంది. ఇది ఎందుకు వస్తుందంటే ఇక్కడ చూసుకోవచ్చు, మన అప్లికేషన్ నేమ్ ఇవన్నీ చూసుకుంటే అప్లికేషన్ నేమ్ పద్మ, ఫాదర్ మన హస్బెండ్ వచ్చేసి Mallesham, B C, third group, wall type వచ్చేసి మడ్, ఇక్కడ ప్రజెంట్ రెసిడెన్షియల్ స్టేటస్ వచ్చేసి ఓన్. ఇక్కడ వాల్ టైప్ ఏదైతే ఉందో ఇక్కడ నేను క్లియర్గా చూపెట్టే ప్రయత్నం చేస్తాను. వాల్ టైప్ ఏదైతే ఉందో ఇది మడ్ ఉందంటే అంటే మట్టితో కూడిన ఇల్లు అని చెప్పేసి అర్థం మనకు. ఇక్కడ ప్రజెంట్ రెసిడెన్షియల్ స్టేటస్ ఓన్ అంటే వాళ్ళు మట్టింట్లో ఉంటున్నారు, అంటే ఇది ఎల్ వన్ సంబంధించి నేను చూపెడుతున్నాను. అయితే ఇందులో కొంతమంది ఎల్ టూ వాళ్ళకు కూడా ఇలాగే పడ్డది, దానికి కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎల్ టూకు సంబంధించిన లిస్ట్ అనమాట. ఇందులో చాలా వరకు ఓన్ హౌస్ రెంట్ హౌస్ అని చెప్పింది. ఎందో కొంతమందికి మాత్రం ఇది రెంట్ ఓన్ అని చెప్పి కూడా పడ్డది. అది ఎట్లా అంటే అది దాని గురించి మీరు పెద్ద టెన్షన్ పడిన అవసరం లేదు, ఎందుకంటే అది పూర్తి సర్వే చేసిన తర్వాతనే అది ఆటోమేటిక్గా రా మనకు సాఫ్ట్వేర్ తీసేసుకుంది కాబట్టి అంటే దాని గురించి మీరు టెన్షన్ పడిన అవసరం లేదు. ఎందుకంటే లిస్ట్ రిలీజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ ఓన్ హౌస్ ఉందని చెప్పేసి రెంట్ హౌస్ అని చెప్పేసి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతారని చెప్పేసి వీడియో అయితే నేను చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సేమ్ ఇలాంటి లిస్టే మీకు మీకు కూడా వస్తుంది కాబట్టి మీరు ఒక కన్ఫ్యూజన్కి వెళ్ళొద్దు అని చెప్పేసి ఉద్దేశంతో నేను వీడియోతో చేస్తున్నాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.